ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
మన ప్రీవియస్ వీడియోలో సింధు నాగరికతకు సంబంధించి క్వశ్చన్స్ అయితే చూడడం జరిగింది. ఇప్పుడు వైదిక ఆర్యులు, ఆ తర్వాత వేదాలకు సంబంధించి ఇలా కంటిన్యూషన్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఓకే, రెగ్యులర్గా వాచ్ చేస్తుందండి వీడియోస్ అనేవి, అప్పుడు అన్ని టాపిక్స్ అనేవి కవర్ అవడం జరుగుతుంది. వైదిక ఆర్యుల్లో మొదటిగా ఆర్య అనగా ఏమిటంటే ఉత్తమమైన అనే అర్థం అనమాట. ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారని చరిత్రకాల అంచనా అంటే యూరేసియా నుంచి. ఆర్యుల కాలం తెలపండి అనే దానికి క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల వరకు. ఆర్యులు ప్రథమంగా ఎక్కడికి వలస వచ్చారు? సప్త సింధు లోయ. ఓకే, సప్త సింధు లోయ అనగా సింధు, రావి, బియాస్, చీనాబ్, సట్లెజ్, జీలం, కాబుల్ నదులతో ఏర్పడిన నదీ లోయను సప్త సింధు లోయ అని అంటారు. వేదం ఏ పదం నుంచి ఉద్భవించింది? విద్. ఓకే, విద్ అనగా జ్ఞానం. విద్ ఏ భాష పదం? సంస్కృత పదం. వేదాలు ఎన్ని? అవి ఏవి? వేదాలు 4: ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. ఓకే, ప్రపంచంలో అతి ప్రాచీన గ్రంథం ఏది? ఋగ్వేదం. తొలి వేద ఆర్యుల గురించి తెలిపే వేదం ఋగ్వేదం. ఋగ్వేదం ఎన్ని మండలాలు లేదా విభాగాలుగా విభజింపబడింది? 10. గాయత్రి మంత్రం కుల వ్యవస్థను తెలిపే పురుష సూక్తం తదితర అంశాలు ఏ వేదంలో ఉన్నాయి? ఋగ్వేదం. సంగీతం గురించి వివరించే వేదం ఏది? సామవేదం. యజ్ఞాలను నిర్వహించే విధానం గురించి తెలిపే వేదం ఏది? యజుర్వేదం. ఆర్యేతరులకు సంబంధించిన వేదం ఏది? అథర్వణ వేదం. మంత్రాలు తంత్రాలకు సంబంధించిన వేదం ఏది? అథర్వణ వేదం. ఒక్కో వేదాన్ని ఎన్ని భాగాలుగా విభజించారు? అవి ఏవి? 4: సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. ఇహలోకం, భగవంతుడు తదితర అంశాల గురించి వివరించే వేద విభాగం ఏది? అరణ్యకాలు. వేదాంతం అని వేటిని అంటారు? ఉపనిషత్తులు. ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం గురించి తెలిపే విభాగం ఏది? ఉపనిషత్తులు. ఇండియన్ ఫిలాసఫీ వేటి ఆధారంగా వృద్ధి చెందింది? ఉపనిషత్తులు. భారతీయ ప్రాచీన వైద్య విధానం ఏది? ఆయుర్వేదం. కుటుంబ సంస్కారాలను గురించి వివరించే వేద భాగాలు ఏవి? బ్రాహ్మణాలు. ఉపవేదాలు ఎన్ని? అవి ఏవి? 4: ఆయుర్వేదం, శిల్పవేదం, గాంధర్వవేదం, ధనుర్వేదం. గాంధర్వ వేదం దేని గురించి తెలుపుతుంది? సంగీతం. విలువిద్య గురించి తెలిపే ఉపవేదం ఏది? ధనుర్వేదం.
శిల్పకళను వివరించే వేదం ఏది? శిల్పవేదం. వేదంగాలు ఎన్ని? అవి ఏవి? 6. అవి కల్ప, శిక్ష, నిరుక్త, ఛందస్సు, వ్యాకరణం, జ్యోతిష్య. యజ్ఞాల నిర్వహణ గురించి వివరించే వేదాంగం ఏది? కల్ప. పదాల ఉచ్చారణ గురించి తెలిపే వేదాంగం ఏది? నిరుక్త. ఫస్ట్ మనకు ఋగ్వేద యుగం చూద్దాం. సో ఋగ్వేద యుగానికి సంబంధించి క్వశ్చన్ చూస్తే తొలి వేదార్యుల జీవనానికి సంబంధించిన ఆధార గ్రంథం ఏది? ఋగ్వేదం. తొలి వేద ఆర్యుల జీవన విధానం ఎలా ఉండేది? సంచార జీవనాన్ని గడిపేవారు. ఓకే. ఋగ్వేద ఆర్యుల నాయకుడిని ఏమని వ్యవహరించేవారు? రాజన్. రాజన్ పరిపాలనలో తోడ్పడిన అధికారులు ఎవరు? మంత్రి, పురోహిత్, సేనాని. ఈ యుగంలో రాజు అధికారులను నియంత్రించడానికి ఏర్పడిన సభలు ఏవి? సభ, సమితి. సమాజంలో వృత్తుల ఆధారంగా ఎన్ని వర్గాలు ఏర్పడ్డాయి? అవి ఏవి? 3. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్గాలు. ఓకే. బ్రాహ్మణ వర్గం ప్రధాన విధులు ఏవి? పరిపాలన, మత కార్యకలాపాల నిర్వహణ, విద్యాభివృద్ధి. క్షత్రియ వర్గం ప్రధాన విధి ఏది? దేశ రక్షణ. వైశ్య వర్గం ప్రధాన కార్యకలాపాలు ఏవి? వ్యవసాయం. సమాజంలో దస్యులు అని ఎవరిని వ్యవహరించేవారు? ఆర్యుల చేతిలో ఉన్న స్థానిక ప్రజలను దస్యులు అని వ్యవహరించేవారు. సమాజంలో స్త్రీ స్థానం ఎలా ఉండేది? అప్పుడు ఆ యొక్క కాలంలో పురుషులతో పాటు సమాన హక్కులు అయితే ఉండేవి. ఋగ్వేద ఆర్యుల ప్రధాన ఆహారం పాల ఉత్పత్తులు. తొలి వేద ఆర్యులు పూజించిన ప్రధాన జంతువు ఏది? ఆవు. నాటి ప్రజల ప్రధాన సంపద ఏది? పశువులు. బలి అనగా స్వచ్ఛంద పన్ను. ఓకే. ఋగ్వేద ఆర్యుల ప్రధాన దేవతలు ఎవరు? ప్రకృతి శక్తులైన ఇంద్రుడు, అగ్ని, వాయువు, సూర్యుడు, పృథ్వీ తదితర దేవతలు. ఋగ్వేదంలో అత్యధిక శ్లోకాలు ఏ దేవతకు సంబంధించినవి? ఇంద్రుడు. ఋగ్వేదంలో ఇంద్రుడి తర్వాత ఏ దేవతకు సంబంధించిన అత్యధిక శ్లోకాలు ఉన్నాయి? అగ్ని. ఋగ్వేద ఆర్యులు తమకు ఏ శిశువు జన్మించాలని ప్రార్థన చేసేవారు? మగ శిశువు.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంది. ఓకే, తర్వాత మనకు మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ని నా యొక్క నెక్స్ట్ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా అది మిస్ అవ్వకుండా చూడాలంటే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.